వంగవీటి రాధాకు మంచి అవకాశం లభించనుంది. ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి ఆయనను కేబినెట్లోకి తీసుకుంటారనే సమాచారం అందుతోంది. వంగవీటి రాధా బలమైన నాయకుడు. 2004లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ప్రజాస్వామ్యం పార్టీలో 2009లో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో చేరి 2014 ఎన్నికల్లో పోటీ చేసినా ఫలితం దక్కలేదు. చివరికి 2019లో జగన్తో విభేదించి టీడీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేయడానికి రాధాకు అవకాశం దక్కలేదు. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూడా రాధాకు మొండిచేయి ఎదురైంది. టీడీపీలో టికెట్ దక్కుతుందని గంపెడు ఆశలు పెట్టుకున్న వంగవీటి రాధాకు నిరాశ ఎదురైంది. ఇక వంగవీటి రాధా కూటమి నేతల తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముఖ్యంగా వైసీపీ ఓటమే లక్ష్యంగా ఆయన పనిచేశారు. కాపులు అధిక సంఖ్యలో ఉండే నియోజకవర్గాల్లో వంగవీటి రాధా ప్రభావం అధికంగా కనిపించింది. వంగవీటి రాధాకు కీలక బాధ్యతలు అప్పగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన్ను ఎమ్మెల్సీ చేసి మంత్రి చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం శాసన మండలిలో ఖాళీలున్నాయి. వాటిలో ఒకటి రాధాకు కేటాయించి ఆయన్ను మంత్రివర్గంలోకి తీసుకోవాలని chandrababu ఆలోచనగా తెలుస్తోంది. ఇక వంగవీటి రాధాకు మంచి అవకాశం లభించనుంది. ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి ఆయన్ను కేబినెట్లోకి తీసుకుంటారనే సమాచారం అందుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా AP bureau chief Raju live ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, వంగవీటి రాధాకు మంచి ఛాన్స్ లభించే అవకాశం కనిపిస్తుంది. ఆయనను ఎమ్మెల్సీ చేసి కేబినెట్లోకి తీసుకుంటారనే సమాచారం అందుతోంది. ఓవరాల్ గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, మనం చూసాము ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిని అధికారంలోకి తీసుకొచ్చేందుకు చాలామంది కృషి చేసినటువంటి పరిస్థితి. అందులో ముందు వరుసలో వంగవీటి రాధా ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ఆయన ఎస్పెషల్లీ రాయలసీమ జిల్లాలతో పాటు అటు కోస్తాంధ్ర జిల్లాల్లో పర్యటించి కాపు సామాజిక వర్గాన్ని ఏకతాటిపైకి తీసుకురావడమే కాకుండా కూటమి వైపు ఓటర్లను ఆకర్షించే విధంగా కూడా ఆయన తీవ్రంగా ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన కూటమికి స్టార్ క్యాంపెయినర్గా ఉంటూ ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా పక్కన పెట్టించేసి వాళ్ళందరూ కూడా ఏకతాటిపైకి తీసుకురావడంలో ఆయన సఫలమైనటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలోనే వంగవీటి రాధాకి సముచిత స్థానం కల్పించాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి chandrababu నాయుడు భావిస్తున్నాడు. అందుకోసమే 25 మంత్రులు ఉండాల్సినటువంటి క్యాబినెట్లో 24 మందికే అవకాశం ఇచ్చారు. వంగవీటి రాధా కోసమే ఆ ఒక్క మంత్రి స్థానాన్ని ఖాళీగా పెట్టారని చెప్పేసి గతంలోనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు అదే విషయం కొత్తగా తెరపైకి వచ్చింది. వంగవీటి రాధాకి ఆ మంత్రివర్గంలో చోటు ఇవ్వబోతున్నారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. దీంతోపాటు వంగవీటి రాధాకి టైం కూడా కలిసి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే కాదు, అలాగే చట్టసభల్లో ఖచ్చితంగా సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తే మంత్రిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఎవరు కూడా ఆ రెండు చట్టసభల్లో లేనటువంటి నేపథ్యంలో 6 నెలల తర్వాత 6 నెలల లోపల ఆయన మళ్ళీ ఏదో ఒక సభకు ఆయన ఎంపిక కావాలి, ఒకవేళ మంత్రిగా కానీ ప్రమాణ స్వీకారం చేస్తే. అయితే ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేకుండా రాధాకి ముందుగానే అవకాశం కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి ఎమ్మెల్యే కోటాల్లో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామచంద్రయ్య అలాగే ఇక్బాల్ ఇద్దరు కూడా రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో, అనర్హత వేటు వేసినటువంటి నేపథ్యంలో వాళ్ళిద్దరి మీద సో ఆ స్థానాలు ఖాళీ అయ్యాయి. దానికి ఉప ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ఖాళీ పడ్డటువంటి ఆ రెండు స్థానాలు ఏదైతే స్పీకర్ ఎస్పెషల్లీ శాసనమండలికి సంబంధించినటువంటి స్పీకరు అనర్హత వేటు వేసినటువంటి నేపథ్యంలో ఆ రెండు స్థానాలు ఇంకా కూడా ఖాళీగా ఉన్నాయి. సో ఆ రెండు స్థానాల్లో ఒక స్థానానికి రాధాని పోటీ చేయించేసి సో దాని ద్వారా ఆయన మంత్రిగా ఎమ్మెల్సీ చేసి ఆ తర్వాత మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలో chandrababu ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ఈ రెండు ఎమ్మెల్సీలను కూడా టీడీపీ ఖచ్చితంగా తమ ఖాతాలో వేసుకునేటువంటి అవకాశం ఉన్నాయి. ఎందుకంటే అది ఎమ్మెల్యే కోటాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు కాబట్టి సో 164 మంది బలం ఉన్నటువంటి కూటమికి ఆ రెండు ఎమ్మెల్సీలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు బలమే లేనటువంటి వైసీపీ పోటీకి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఏకగ్రీవంగానే రాధ ఎన్నికయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో తద్వారా వంగవీటి రాధాని ఏదైతే ఎమ్మెల్సీగా చేసి ఆ తర్వాత మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి, సో దీనికి సంబంధించినటువంటి దాదాపుగా కూడా పూర్తిగా కసరత్తు కూడా చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో మొత్తానికైతే అందరూ కోరుకున్నటువంటి విధంగా వంగవీటి వారసుడికి మంత్రి పదవి దక్కబోతోంది అనేటటువంటి ఆనందం ఆయన ఫ్యాన్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మాధురి,
అలాగే వంగవీటి రాధాకు మంత్రివర్గంలో చోటు వస్తుంది, ఇస్తారన్న టాక్ నడుస్తున్న నేపథ్యంలో అటు టీడీపీ నేతల అంతర్గత టాక్ ఏ విధంగా ఉందని అనుకోవచ్చుంటారు రాజు?
ఎందుకంటే ఇప్పటికే వంగవీటి రాధా కూటమి గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. ఎస్పెషల్ ఆయన ఒక స్టార్ క్యాంపైనర్గా రాయలసీమ జిల్లాల్లో కూడా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇక్కడ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల విజయంలో ఆయన కీలకంగా వ్యవహరించారు. మరోపక్క కోస్తా ఆంధ్రాలో కూడా కాపుల సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా వంగవీటి రాధా ఆయన సొంతంగా తిరిగి అక్కడ ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చారు. సో ఏకతాటిపైకి తీసుకొచ్చి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల గెలుపులో ఆయన కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి. స్టార్ క్యాంపైనర్గా ఉన్నటువంటి ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం అనేది చాలా సముచితం అని చెప్పేసి అటు కూటమిలో ఉన్నటువంటి జనసేన కావచ్చు, టీడీపీతో పాటు బీజేపీ కూడా భావిస్తుంది.
Okay,
ఎందుకంటే ఇప్పుడు ఈ విజయం వరించి రావడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే వంగవీటి రాధాకి కూడా మంత్రి పదవి ఇస్తున్నారు. దీని మీద ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Madhuri.
right, thank you Raju.